అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో నేటి నుంచి రైతు భరోసాకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. పంపిణీకి సంబంధించి ఏ ఏ జిల్లాలలో ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, అలాగే రైతుల ఖాతాలకి నేరుగా జమ చేయబోతున్నారా, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకి ఏ విధంగా అయితే సర్వే నిర్వహించారో అదే రీతిలో సర్వే ఏమైనా నిర్వహించబోతున్నారా అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా సర్వే అంటుండేంది రైతు భరోసా విషయంలో అనే మీకు చాలామందికి ఒక డౌట్ రావచ్చు. అవును, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి కూడా మరొక సర్వేకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఇవాల్టికి సంబంధించిన రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలు, వైఖరి విధానాలు ఎలా ఉన్నాయి, అలాగే దానికి సంబంధించిన సమాచారం ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. మీ గ్రామంలోని గ్రామ పంచాయతీ గ్రూపులలో కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి, చేయబోతుంది ఏంటి అనే అంశాల గురించి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లోకి వస్తే కొత్తగా ఆన్లైన్లో అప్లికేషన్లు అంటూ ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. సో ఈరోజు ఏ దినపత్రిక చూసినా కూడా సో సబ్ కమిటీ ఇచ్చిన నివేదికపై చర్చించిన చైర్మన్ భట్టి విక్రమ్ విక్రమార్క గారు అని చెప్పేసి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఒక్కసారి పరిశీలించుకుంటే రైతు భరోసాకు ఆన్లైన్లో అప్లికేషన్లు, ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం, సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చర్చించిన క్యాబినెట్ సబ్ కమిటీ అని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక గొప్ప శుభవార్త విషయం ఏంటి అంటే సంక్రాంతి తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పంపిణీ అనేది ఉండబోతుంది అనేది ఇక్కడ మీరు స్టేట్మెంట్ చూసుకోవచ్చు. మొత్తానికి ఈ సర్వే ఎందుకు నిర్వహించబోతున్నారనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం సుమారుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పక్కదారి పట్టించింది. కాబట్టి మేము పకడ్బందీగా నిధులను కేటాయించడానికి ఇలాంటి ప్రక్రియలకి శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. వాస్తవానికి ఆ రోజు సీఎం కేసీఆర్ గారు గతంలో ఎలాంటి నిబంధనలు లేకుండా రైతు భరోసా రైతు బంధు ఇవ్వటంతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా కోటి యాభై లక్షల ఎకరాలలో పంటలు సాగవుతున్నాయంటే సంతోషకరమైన విషయమే. కాబట్టి సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు ఇలాంటి ప్రక్రియలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడంలో కూడా తప్పు లేదని అయితే భావించవచ్చు. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో అప్లికేషన్లు సర్వే అంటూ కొత్త విధానానికి శ్రీకారం చుట్టబోతుంది. కాకపోతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే రైతు భరోసాను మేము ఇచ్చి తీరుతామని అయితే చెప్తుంది. దాన్ని సంక్రాంతికి ఇస్తామని చెప్పేసి చెప్తుంది. కంపల్సరీగా పక్కాగా సర్వే చేసిన తర్వాత ఆ సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పటి నుండి ఏంటి అనే విషయానికి వస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంక్రాంతి నుండి రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. పది ఎకరాల వరకు ఈ రైతు భరోసా ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి నుండి సంక్రాంతి తర్వాత పథకం ప్రారంభిస్తే మాత్రం ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున నలభై ఐదు రోజుల ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వ్యాఖ్యల్ని మనం చూసాం. సో తెలంగాణ రాష్ట్రంలో తాజాగా రైతు భరోసా, రైతు బంధు పథకాలకు సంబంధించి ఇవైతే స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఇంకేమైనా స్టేట్మెంట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.